Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. మారుతి సుజుకిలో మనకి అరేనా, నెక్సాన్ రెండు షోరూమ్స్ అయితే ఉంటాయండి. అరేనాలో బేస్ కార్ సెగ్మెంట్ అంతా ఉంటే, నెక్సాలో అయితే ప్రీమియం కార్ సెగ్మెంట్ అయితే ఉంటుంది. ప్రెసెంట్ అయితే మనం విశాఖపట్నం సిరిపురంలో ఉన్న వరుణ్ అరేనా మారుతి సుజుకి షోరూంలో అయితే ఉన్నామండి. ఈ షోరూంలో ఉన్నటువంటి కార్లు ఏంటి, వాటి ప్రైసెస్ ఏంటి, డీటెయిల్స్ అన్ని కూడా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోకి లైక్ చేయని వారు ఇప్పుడు ఒక లైక్ చేయండి గైస్. జనరల్గా మారుతి సుజుకి కార్లు అనేటప్పటికి ఎక్కువ శాతం మంది కొనుక్కునేటటువంటి కార్లుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకనేసి అంటే వీటి యొక్క స్పేర్ పార్ట్ అవైలబిలిటీ చాలా పుష్కలంగా ఉంటుంది. అలాగే వీటి యొక్క మైలేజ్ కూడా బీభత్సంగా ఇస్తుంది. అండ్ మెయిన్గా స్పేషియస్ క్యాబిన్ అయితే ఉంటుందండి. కంఫర్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఎవరైతే బడ్జెట్లో కార్ కావాలనుకుంటారో, ఎవరికైతే ఎక్కువ మైలేజ్ అనేది ఇంపార్టెన్సో, ఎవరైతే నార్మల్ స్పీడ్లో రైడ్ చేస్తారో వారికైతే మారుతి సుజుకి కార్స్ అయితే సూటబుల్ అని అయితే చెప్పుకోవచ్చండి. ఈ మారుతి సుజుకి అరేనా షోరూంలో ఉన్నటువంటి ఆల్టో కేటన్ దగ్గర నుంచి ఎర్టిగా కార్ వరకు ఈ రోజు అయితే మన సమీక్షలో చూద్దాం. పూర్తి డీటెయిల్స్ కోసం ఇండివిజువల్ వీడియోస్ అయితే చేస్తాను. వీటిలో క్లుప్తమైనటువంటి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. అండ్ మొట్టమొదటిగా మనం తీసుకున్నట్టయితే ఆల్టో కేటన్ అండి. ఇదివరకు అయితే ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఉండేది కదా, అదైతే డిస్కంటిన్యూ చేయబడింది అనమాట. ఇప్పుడు ఆల్టో కేటన్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది అరేనా షోరూంలో. సో ఈ ఆల్టో కేటన్ అనేది వన్ లీటర్ ఇంజిన్ కలిగి ఉంటుందన్నమాట. Nine ninety six C C engine కలిగి ఉంటుంది. కే సిరీస్ ఇంజిన్ కలిగి ఉంటుందన్నమాట. అండ్ ఈ కార్ అయితే త్రీ సిలిండర్ ఇంజిన్ కలిగినటువంటి కారు అండ్ పెట్రోల్ వేరియంట్ మాత్రమే ఉంటుంది. మారుతి సుజుకిలో మొత్తం పెట్రోల్ వేరియంట్ మాత్రం ప్రెసెంట్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ పెట్రోల్లో మనకి manual, auto gear, C N G variants అయితే ఉంటాయండి. పెట్రోల్ మాన్యువల్ అయితే మనకి twenty four point three nine K M P L company వారు మైలేజ్ ఇచ్చారు. ఆటో గేర్లో అయితే twenty four point nine K M P L company వారు మైలేజ్ ఇచ్చారు. అలాగే సిఎన్జి తీసుకుంటే thirty three point eight five kilometer per K G అయితే వస్తుంది. అండ్ దీంట్లో బేస్ మోడల్ దగ్గర నుంచి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తుంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే వస్తాయి. Two fourteen litre boot space అయితే ఉంటుంది. ఫైవ్ సీటర్ కార్ ఇది. ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల అరవై వేల దగ్గర నుంచి ప్రారంభమవుతుంది బేస్ మోడల్. ఏడు లక్షల ఇరవై వేల దగ్గర అయితే ఎండ్ అవుతుంది టాప్ మోడల్. నేను చెప్తుంది ex showroom road tax, insurance approximate అండి. ఒక ఇరవై ముప్పై వేలు అటు ఇటు అయితే ఉండొచ్చు. ఇక ఈ అరేనా షోరూంలో రెండవదిగా మనం సెలీరియోని గురించి అయితే చెప్పుకోవచ్చండి. ఈ సెలీరియో కూడా మనకి nine ninety eight C C K series engine అయితే వస్తుందండి. దీంట్లో లోపల కూడా మనకి త్రీ సిలిండర్ ఇంజిన్ అయితే ఉంటుంది. వేరబుల్ వాల్వ్ యాక్టివేషన్ టెక్నాలజీ అయితే ఉంటుంది. దీంట్లో కూడా మనకి పెట్రోల్ ఆప్షన్ మాత్రం ఉంటుందండి. మాన్యువల్, ఆటోమేటిక్, సిఎన్జీ అయితే ఉంటుంది. మాన్యువల్ అయితే మనకి ట్వంటీ వన్ కేఎంపీఎల్ కంపెనీ వారు ఇచ్చారు. ఆటోమేటిక్ అయితే ట్వంటీ సిక్స్ కేఎంపీఎల్ కంపెనీ వారు ఇచ్చారు. అలాగే సిఎన్జీ తీసుకుంటే thirty three point eight five kilometer per K G అయితే వస్తుంది. అలాగే దీంట్లో లోపల ట్వెల్వ్ ప్లస్ సేఫ్టీ ఫీచర్స్ అయితే ఉన్నాయండి. Reverse parking sensors, two air bags ఇవన్నీ కూడా కామన్ గా ఉంటాయి. బూట్ స్పేస్ తీసుకుంటే త్రీ థర్టీన్ లీటర్స్ అయితే ఉంటుందండి. ప్రైస్ తీసుకుంటే ఆరు లక్షల నలభై ఆరు వేల రూపాయల నుంచి ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేల రూపాయల వరకు అయితే ఉంటుంది సెలీరియో. ఇక నెక్స్ట్ కార్గా తీసుకున్నట్టయితే ఎస్ప్రెసో అండి. ఈ ఎస్ప్రెసో అనేది చాలా సక్సెస్ఫుల్ మోడల్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. కంఫర్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. లోపల స్పేస్ అయితే బీభత్సంగా ఉంటుంది. దీన్ని మనకి స్మాల్ హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్లోనికి వచ్చే కార్గా చెప్పుకోవచ్చు, లేదా మినీ ఎస్యూవీ అని కూడా అనొచ్చండి. దీంట్లో అప్పుడు కూడా మనకి పెట్రోల్ ప్లస్ సిఎన్జీ వేరియంట్ అయితే ఉంటుంది. ఇంజిన్ విషయానికి వచ్చేటప్పటికి సేమ్ సెలీరియో కేటన్లో ఉన్నట్టు ఎస్ప్రెసోలో కూడా nine ninety eight C C engine అయితే ఉంటుందన్నమాట. అండ్ దీంట్లో మనకి పెట్రోల్ వేరియంట్ మాత్రమే ఉంటుందండి. ఆటోమేటిక్, మాన్యువల్, సిఎన్జీ వేరియంట్స్ అయితే ఉంటాయి. సిఎన్జీ తీసుకుంటే thirty two point seven K M per K G అయితే వస్తుందండి. పెట్రోల్లో మనకి twenty four point one K M P L mileage అయితే కంపెనీ వారు ఇచ్చారు. అలాగే దీంట్లో లోపల కూడా మనకి లెవెన్ ప్లస్ సేఫ్టీ ఫీచర్స్ అయితే ఉన్నాయండి. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. హిల్ హోల్డ్ అసిస్టెంట్ లాంటి మంచి ఫీచర్స్ అయితే ఉన్నాయి.
రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే కామన్గా ఉంటాయి. టాప్ ఎండ్లో వచ్చేటప్పుడు రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే ఉంటాయి. Android Auto, Apple CarPlay system అయితే ఉంటుంది. అలాగే బూట్ స్పేస్ తీసుకుంటే టూ ఫార్టీ లీటర్స్ అయితే ఉంటుందండి. ప్రైస్ తీసుకుంటే ఆరు లక్షల ఎనిమిది వేల రూపాయల నుంచి ఏడు లక్షల ముప్పై వేల వరకు ఉంటుంది అనమాట, బేస్ మోడల్ నుంచి టాప్ ఎండ్ వరకు. ఇక ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి ప్రతి కార్ డీటెయిల్స్ మన Neelu arts automobile YouTube channel అయితే వస్తుంది. కాకపోతే జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి, ఎన్ని కార్లు ఉంటాయి, ఏ మోడల్స్ ఉంటాయి తెలియజేయడానికి అయితే ఈ వీడియో చేస్తున్నానండి. ఇక నెక్స్ట్ కార్ విషయానికి వచ్చేటప్పటికి వ్యాగన్ are. ఈ వ్యాగన్ ఆర్లో అయితే మనకి టూ ఇంజిన్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి. వన్ లీటర్ ఇంజిన్ కావాలన్నా ఉంటుంది, one point two litre engine కావాలన్నా ఉంటుంది. పదకొండు వందల తొంభై ఏడు సీసీ ఇంజిన్ కలిగినటువంటి కార్ అనమాట మీరు ఇప్పుడు చూస్తున్నది. ఫోర్ సిలిండర్ ఇంజిన్ అయితే వస్తుంది అనమాట. దీంట్లో ఫోర్ సిలిండర్ ఇంజిన్ అనేది వ్యాగన్ are నుంచి అయితే ప్రారంభమవుతుంది. అండ్ ఈ కార్ అయితే మనకి twenty four point four K M P L mileage అయితే ఇస్తుంది. పెట్రోల్ ప్లస్ సిఎన్జీ వేరియంట్ రెండు కూడా ఉంటాయి. ఈ వ్యాగనార్ అనేది పెద్ద ఫ్యామిలీ కోసం కంఫర్ట్ గా ఉండే చిన్న కార్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. దీంట్లో కూడా మనకి two air bags, A B S, E B D లాంటి మంచి ఫీచర్స్ అయితే ఉన్నాయి. అలాగే దీంట్లో లోపల ఫ్యామిలీకి సరిపడేలా బూట్ స్పేస్ అయితే ఉంటుంది. Three forty one litre boot space అయితే ఉంటుంది. ప్రైస్ తీసుకుంటే ఆరు లక్షల డెబ్బై వేల దగ్గర నుంచి ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల వరకు అయితే ఉంటుంది, బేస్ మోడల్ దగ్గర నుంచి టాప్ ఎండ్ వరకు. ఇక నెక్స్ట్గా తీసుకున్నట్టయితే ఎంతో మంది ఫేవరెట్ కార్ అయినటువంటి స్విఫ్ట్ కార్ అండి. స్విఫ్ట్ కార్ కూడా మనకి పెట్రోల్ వేరియంట్ మాత్రం ఉంటుందండి. వ్యాగనార్కి స్విఫ్ట్కి సేమ్ ఇంజినే ఉంటుంది. పదకొండు వందల తొంభై ఏడు సీసీ ఇంజిన్ అయితే ఉంటుంది. కే ట్వెల్వ్ సిరీస్ ఇంజిన్ అయితే ఉంటుందన్నమాట. స్విఫ్ట్లో కూడా మనకి మాన్యువల్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అయితే వస్తుంది. పెట్రోల్ ప్లస్ సిఎన్జీ వేరియంట్ అయితే వస్తుంది. స్విఫ్ట్ కూడా మనకి పెట్రోల్ అయితే twenty two point five six K M P L mileage అయితే కంపెనీ వారు ఇచ్చారు. Auto climate control system, engine stop start system, push button, multi function steering system, spacious cabin లాంటి మంచి ఫీచర్స్ అయితే ఉంటాయండి. అలాగే దీంట్లో బూట్ స్పేస్ తీసుకుంటే టూ సిక్స్టీ ఎయిట్ లీటర్స్ అయితే ఉంటుంది. అలాగే స్విఫ్ట్లో మనకి చాలా వేరియంట్స్ అయితే ఉంటాయి. బేస్ మోడల్ దగ్గర నుంచి టాప్ ఎండ్ వరకు ప్రైస్ అయితే చెప్తాను. సో బేస్ మోడల్ దగ్గర నుంచి తీసుకుంటే ఏడు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయల దగ్గర నుంచి పది లక్షల ఎనభై ఎనిమిది వేల వరకు ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. నేను చెప్తుంది ex showroom road tax insurance కలుపుకున్నటువంటి ప్రైస్. దీనికి ఒక ఇరవై ముప్పై వేలు అటు ఇటు అయితే ఉంటుంది ప్రైస్. ఇక నెక్స్ట్ కార్గా తీసుకుంటే స్విఫ్ట్ వాళ్ళ అన్నయ్య అండి, స్విఫ్ట్ డిజైర్. ఈ స్విఫ్ట్ డిజైర్ అనేది ట్యాక్సీ పర్పస్లో ఎవరైతే యూజ్ చేసుకోవాలనుకుంటారో లేదా పెద్ద ఫ్యామిలీ ఎక్కువ బూట్ స్పేస్ కావాలనుకుంటారో, సెడాన్ కారు బడ్జెట్లో కావాలనుకుంటారో వారి కోసం అయితే స్విఫ్ట్ డిజైర్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి eleven ninety seven C C petrol engine అయితే వస్తుందండి. ఫోర్ సిలిండర్ ఇంజిన్ అయితే వస్తుంది. మాన్యువల్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అయితే ఉంటుంది. అలాగే మనకి పెట్రోల్లో మైలేజ్ తీసుకుంటే twenty two point six one వరకు అయితే ఇచ్చారండి. సిఎన్జీలో మైలేజ్ తీసుకుంటే థర్టీ ప్లస్ వస్తుంది. ఇది బూట్ స్పేస్ తీసుకుంటే త్రీ సెవెంటీ ఎయిట్ లీటర్స్ అయితే ఉంటుందండి. అలాగే ఈ వెహికల్ యొక్క ప్రైస్ తీసుకుంటే ఏడు లక్షల తొంభై వేల రూపాయల నుంచి పదకొండు లక్షల ముప్పై వేల రూపాయల వరకు అయితే ఉంటుంది, ex showroom road tax insurance కలుపుకొని. స్విఫ్ట్ డిజైర్ మీ దగ్గర ఉంటే రీసెంట్గా కొంటే ఎంత కొన్నారనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక నెక్స్ట్ కార్గా తీసుకుంటే చాలా మంది యొక్క ఫేవరెట్ ఎస్యూవీ కార్ అయితే చెప్పుకోవచ్చు అండి. ఇది క్రాస్ ఓవర్ ఎస్యూవీ కేటగిరీ కిందకైతే వస్తుంది అనమాట. థర్టీన్ ఫీట్ లెంగ్త్ అయితే ఉంటుంది కాబట్టి క్రాస్ ఓవర్ ఎస్యూవీ కిందకైతే వస్తుంది ఇది. దీంట్లో లోపల అయితే మనకి one point five litre engine అయితే ఉంటుంది, ఫోర్ సిలిండర్ ఇంజిన్ అయితే ఉంటుంది, మాన్యువల్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అయితే ఉంటుంది. దీంట్లో లోపల మనకి ఫోర్ వేరియంట్స్ అయితే ఉంటాయండి, L X I, V X I, Z X I, Z X I plus అని చెప్పేసి. అలాగే మాన్యువల్, ఆటోమేటిక్, సిఎన్జీ వేరియంట్స్ అయితే ఉంటాయి బ్రిజాలో. సో ఈ బ్రిజా తీసుకుంటే మనకి seventeen point three eight K M P L దగ్గర నుంచి నైన్టీన్ ప్లస్ కేఎంపీఎల్ వరకు మైలేజ్ అయితే వస్తుంది.
Seventeen point three K M P L అనేది మనకి స్మార్ట్ హైబ్రిడ్ టెక్నాలజీ లేనటువంటి కార్లో వస్తుంది. నైన్టీన్ ప్లస్ కేఎంపీఎల్ అనేది స్మార్ట్ హైబ్రిడ్ టెక్నాలజీ ఉన్నటువంటి కార్లో అయితే వస్తుంది. స్మార్ట్ హైబ్రిడ్ టెక్నాలజీ అంటే మరింకేం లేదండి, ఎక్కువ టార్క్ యూజ్ చేసుకునేటువంటి పరిస్థితిలో, కార్ బయటికి తీసేటటువంటి పరిస్థితుల్లో ఎక్కువ టార్క్ అవసరం అవుతుంది కదా, అప్పుడు మన ఫ్యూయల్ కన్జంప్షన్ తగ్గించి కారులో ఎక్సెస్గా యూజ్ చేసినటువంటి లిథియం అయన్ బ్యాటరీ అనేది ఆల్టర్నేటర్ కనెక్ట్ చేయబడినటువంటి ఇంకో మోటార్కి అయితే తిప్పి కారుకి కావాల్సినటువంటి అడిషనల్ శక్తిని అందించి మైలేజ్ పెరిగేలా చేస్తుంది అనమాట. ఇదే స్మార్ట్ హైబ్రిడ్ టెక్నాలజీ. ఇలా ఈ బ్రిజా కార్ అయితే మనకి మంచి మైలేజ్ ఇచ్చే కార్ అయితే చెప్పుకోవచ్చు, one point five litre engine ఉన్నప్పటికీ. అండ్ ఈ కార్ అయితే మనకి three twenty eight litre boot space అయితే వస్తుంది. అలాగే ప్రైస్ తీసుకుంటే పది లక్షల ప్రైస్ నుంచి పదహారు లక్షల వరకు అయితే ఉంటుందండి, ex showroom road tax insurance కలుపుకొని, బేస్ మోడల్ నుంచి టాప్ ఎండ్ వరకు. అండ్ ఈ అరేనా షోరూంలో చివరిగా మనం తీసుకుంటే సెవెన్ సీటర్ కార్ అయినటువంటి ఎర్టిగా అండి. ఇది ఎంయూవీ వెహికల్ అని చెప్పుకోవచ్చు, మల్టీ యూటిలిటీ వెహికల్గా మనం దీన్ని అభివర్ణించవచ్చు. అలాగే ఈ వెహికల్ తీసుకుంటే fourteen sixty two C C same బ్రిజాలో ఏ ఇంజిన్ అయితే ఉందో ఆ ఇంజిన్ ఉంటుందండి. One point five litre K fifteen series engine అయితే ఉంటుంది. అలాగే ఇది మనకి ఫోర్ సిలిండర్ ఇంజిన్గా వస్తుంది. Seven seater car, petrol plus C N G వేరియంట్లు అయితే వస్తుంది. మైలేజ్ తీసుకుంటే ట్వంటీ ప్లస్ మైలేజ్ అయితే ఇచ్చారు కంపెనీ వారు. దాని తర్వాత బూట్ స్పేస్ తీసుకుంటే టూ not eight litres అయితే ఉంటుందండి. అండ్ ఎర్టిగాలో కూడా మనకి స్మార్ట్ హైబ్రిడ్ టెక్నాలజీ అయితే ఉంటుందండి. దీనివల్ల మంచి మైలేజ్ అయితే వస్తుంది కార్కి. అంటే టాప్ ఎండ్లో అయితే ఉంటుందన్నమాట. జెడ్ఎక్స్ఐ జెడ్ఎక్స్ఐ ప్లస్లో అయితే ఉంటుంది స్మార్ట్ హైబ్రిడ్ టెక్నాలజీ. అండ్ ఎక్కువగా టూర్స్ వెళ్ళేవారు, పెద్ద ఫ్యామిలీ ఉన్నవారికి ఎర్టిగా అనేది బెస్ట్ ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. అండ్ ఎర్టిగా కార్ ప్రైస్ వచ్చేసి పది లక్షల నలభై ఒక్క వేల దగ్గర నుంచి పదహారు లక్షల ఇరవై వేల వరకు అయితే ఉంటుందండి. Ex showroom road tax insurance కలుపుకొని బేస్ మోడల్ నుంచి టాప్ ఎండ్ వరకు. సో ఇక్కడ ఉన్న ప్రతి కార్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్తో కూడినటువంటి video Neelu arts automobile YouTube channel త్వరలో వస్తాయి. మీరైతే అక్కడికి వెళ్ళి చూడొచ్చు. ఇంకా ఈ వీడియోలో పూర్తి డీటెయిల్స్ చెప్తే మీకు ఇంకా బోర్ కొడద్దన్న ఉద్దేశంతో జస్ట్ ఇక్కడ ఏ ఏ కార్లు ఉన్నాయి, వాటి ప్రైస్లంతా, బూట్ స్పేస్ ఏంటి తెలియజేయడమే నా ఉద్దేశం అనమాట. అందుకే ఈ వీడియో అయితే చేశాను. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. మీకు కనుక ఈ వెహికల్ టెస్టెడ్ కావాలనుకుంటే విశాఖపట్నం సిరిపురంలో ఉన్న Varun Maruti Suzuki Arena షోరూంలో అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్ ఇచ్చాను. షోరూమ్ కూడా మీరు డైరెక్ట్గా వెళ్ళొచ్చు. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం. Thank you.